హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది ఓన్గా మేము ఇప్పుడే మొత్తం కడుతున్నాం. చూడండి, ఈ గోతులు మొత్తం పోల్స్ అన్నీ కూడా మేమే తవ్వి వేసాం. ఇవి చూడండి, మా అబ్బాయి వేస్తున్నాడు చూడండి. ఇగోండి, ఇది చూస్తున్నారుగా, మేము మొత్తం తవ్వి వేస్తున్నాం మొత్తం. ఇవి చూడండి, మొత్తం కూడా మేము జాలీలు కడుతున్నాం చూడండి. ఎన్ని మొత్తం పదహారు పదిహేడు పోల్స్ మొత్తం మేమే చూడండి తవ్వుతున్నాం చూడండి, మేమే తవ్వేస్తున్నాం. ఇవి చూడండి మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఇగోండి మొత్తం అవతల జారీ మొత్తం వేసాం. ఇక్కడ చూడండి, ఇగోండి మేమే వేస్తున్నాం, మొత్తం తవ్వుతున్నాం చూడండి. ఇగోండి మేమే తవ్వుతున్నాం మొత్తం, చూస్తున్నారు కదా. ఇగోండి మా అబ్బాయి తవ్వుతున్నాడు మొత్తం, నేను మా అబ్బాయి కలిసి వేస్తున్నాం. ఇగో చూడండి మొత్తం గోతులు గాతాలు మొత్తం దాదాపుగా పది పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిది గాతాలు తవ్వి మొత్తం పోల్స్ వేసాం. ఇప్పుడు దీనికి మళ్ళీ జాలి వేస్తాం, లింకు మెష్ చూస్తున్నారుగా ఫ్రెండ్స్. ఇగోండి దీంతో ట్రై చేసాం ఈ మిషన్. ఇది చూడండి, ఇది ఇది ఎర్త్ ఆగార్ అంటారు దీన్ని. ఈ మిషన్తో ట్రై చేస్తే సరిగ్గా కుదరలేదు, ఇక ఇది ఇంత కుదరట్లేదు అనేసి మళ్ళీ మీ చేతులతో గుణపంతో ఇదిగోండి నేను తవ్వుతుంటే మా అబ్బాయి మట్టి తీస్తుండు. చూస్తున్నారుగా చూడండి. ఇదిగోండి, అంటే ఇది పని మనుషుల్ని పెట్టి చేయించుకోలేక కాదు, వర్కర్స్ పెట్టి చేపిస్తాం. కాకపోతే మనకి ఎక్సర్సైజ్ లేకుండా పోద్ది, వాళ్ళే వాళ్ళు సరిగ్గా చేయరు. దీన్ని మనం సొంతంగా చేసుకోవడం వల్ల లాభం ఏంటంటే మనకి పర్ఫెక్ట్ ఎక్సర్సైజ్ అయితే బాడీ, మన పని కూడా పర్ఫెక్ట్గా మనం ఇష్టం వచ్చినట్టు మనం మంచిగా చేసుకోవచ్చు. ఇక చూసుకోండి ఎలా తవ్వాం గాతాలు, చూస్తున్నారుగా ఫ్రెండ్స్. ఇదిగోండి అలాగా వెనక కూడా మేమే తవ్వాం, మేమే అలాగనే వేసాం చూడండి. ఇదిగోండి ఆల్రెడీ దానికి లింక్ మెష్ వేసాం, చూపిస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. నేను ఎందుకు చూపిస్తున్నానంటే ఫ్రెండ్స్, నేను వీడియోలు పెట్టి మీకు పని చేయండి మంచిదని మీకు చెప్పడం కాదు, చెప్పే ముందు మనం చేస్తే అప్పుడు మనం చెప్పే అర్హత మనకు ఉంటుంది. ఇదిగోండి ఇది ఆల్రెడీ ఇది మొత్తం చేసాం. ఇది మంటానికి చూడండి, సూర్యుడు అస్తమిస్తున్న దృశ్యం. ఇవాళ మకర సంక్రాంతి కనుమ, సూర్యుడు అస్తమిస్తున్నటువంటి దృశ్యం చూడండి. వీడియో ఎంత చక్కగా ఉందో. మా పల్లెటూరు పాత అంజనాపురం, సుజాతానగర్ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. చూడండి మొత్తం చేనుల మీదకి లేత ఎండ, సూర్యుడు అస్తమిస్తున్నటువంటి టైం ఇది. చూస్తున్నారుగా చూడండి. ఇదిగోండి సూర్యుడు ఎర్రగా అస్తమిస్తున్నాడు, ఉదయించినట్టే కనబడతాడు. అస్తమించేటప్పుడు ఉదయించేటప్పుడు సూర్యుని యొక్క కిరణాలు, రంగు, ఆకాశం తీరు అంత ఒకలానే అనిపిస్తుంది చూడండి. ఇదిగోండి చూస్తున్నారుగా. ఇదిగోండి ఈ మెష్ మేము చెప్పినట్టు ఇదిగో మేము వేసుకున్నది ఇది. ఇప్పుడు ఎలాగా కష్టపడుతున్నామో చూపిస్తున్నాం. అంటే నేను చెప్పేది ఏంటంటే కష్టపడటం వల్ల మనకి ఎన్నో లాభాలు ఉన్నాయి ఫ్రెండ్స్. కష్టం అంటే చాలామంది ఇష్టపడరు, ఏదో అనుకుంటారు. కష్టపడేటోళ్ళు కూడా తక్కువగా చేసి చూస్తారు. అది సరైన పద్ధతి కాదు. కష్టం అంటే మనకు అదృష్టం, అది మనకి అవకాశం రావడం మన అదృష్టం. కష్టపడే అవకాశం వచ్చింది అంటే అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే మన బాడీ ఎక్సర్సైజ్ అయితే హెల్త్ చాలా బాగుంటుంది, చెమట పట్టిద్ది, బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది. ఏమైనా పాచన శక్తి అంటే మిగిలిపోయినటువంటి క్యాలరీస్ ఖర్చు అయిపోతే ఫ్యాట్ కరిగిపోద్ది, బ్లడ్ పల్చగా అయిద్ది, బ్లడ్ సర్క్యులేషన్, హార్ట్ పంపింగ్ కూడా మంచిగా అయిద్ది. ఇదంతా మేము మా మాది ఓన్గా చేసుకుంటాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది వర్కర్లు పెట్టి చేపియాలంటే చేపిస్తాం, డబ్బుల గురించి అని కూడా కాదు, డబ్బులు అవుతాయని కూడా కాదు. చేస్తారు వాళ్ళు, చేస్తారు కానీ పని సరిగ్గా ఉండదు. వాళ్ళు చేస్తుంటే మనం నిలబడటం ఏంటి అసలు? మనం అది చేయడం అదృష్టం నిజంగా. పని మనకి కండరాలు కదలాల, చెమట పట్టాలా. ప్రతి ఒక్కళ్ళు ఎంత మీరు ఎన్ని డబ్బులు సంపాదిస్తున్నారో ప్రధానం కాదు, మీరు ఎంత ఆరోగ్యంగా ఉండాలి అంటే ఎంత ఎక్సర్సైజ్ అవుతుంది అది చూసుకోండి ఫస్ట్. అదే ఆరోగ్యానికి నిదర్శనం. అది మీకు ఈ వీడియో పెడుతున్నాను చూడండి. మా దొడ్డి వైపు మా వెనక భాగం మా యొక్క స్థలంలో నుంచి సూర్యుడి ప్రతిబింబాలు చూడండి, కొబ్బరి చెట్టు మట్టల్లో నుంచి ఇదిగోండి. పనస చెట్టు గురించి చెప్పానా, ఇప్పుడు చూడండి ఇదిగోండి కాయ చూస్తున్నారుగా. ఈ కాయ కదా పిట్ట కొట్టింది, పిట్ట దీనికి చిన్న రంధ్రం పెట్టింది ఫ్రెండ్స్. పెడితే దీనికి ఏం చేశానంటే నేను మళ్ళీ ఏం ముట్టుకోకుండా పురుగులు గిరుగులు దీనికి సున్నం రాసా కొద్దిగా, మరి ఏమైద్దో తెలియదు. ఇదిగోండి పూత, ఇదిగోండి కాయలు చాలా పడుతున్నాయి కానీ చిన్న చిన్న సైజుల్లో ఉన్నాయి, కనబడట్లా వీడియోకి మీకు చూపిస్తా కానీ అది కనబడి కనబడట్లేదు కూడా. అక్కడ పూత పడ్డది మళ్ళీ. ఇప్పుడు ఇప్పుడు కాయలు వస్తున్నాయి చూస్తున్నారుగా, చూడండి ఇక్కడ చక్కగా ఉందో వాతావరణం చూడండి. అస్తమిస్తున్న సూర్యుడు కొండల్లో మధ్య నుంచి ఉదయిస్తున్నట్టు సూర్యుడులానే ఉంటారు, అస్తమిస్తున్నట్టు సూర్యుడు బాబా ఈ సింగభూపాలెం కొండల్లో నుంచి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే ఈరోజు మేము సొంతంగా వేసుకుంటున్నాం, మీరు చూడాలని చూపించాలని. ఏదో మాటలు సారు ఏదో మాటలు చెప్తారు అను అనుకోవద్దు మీరు, దయచేసి. మీకు డైరెక్ట్ చూపిస్తున్నాం, ఓన్గా మేము కష్టపడుతున్నాం. ఇవాళ మా అబ్బాయి నేనే పోల్స్ అన్నీ వేసాం. మా దోస్తుకు ఆయన ఎర్తాగారు మిషన్ ఇచ్చిండు కానీ అది పని చేయట్లేదు సరిగ్గా, దాంతో హోలు సన్న సన్నగా అయిపోతుంది, మళ్ళీ డబల్ తవ్వి మళ్ళీ వేయవలసి వస్తుంది. అందుకని మేము ఓన్గా మళ్ళీ గుణపం పెట్టి నేను తవ్వుతుంటే మా అబ్బాయి మట్టి తీసి వేస్తుండు. ఫ్రెండ్స్ చూడండి, ఇదిగోండి చూస్తున్నారుగా, ఇదిగోండి. ఓకే ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, ఇదిగోండి మా ఈ యూత్, మా బీటెక్ చదివే స్టూడెంట్స్, మా ఫ్రెండ్స్ అందరు కలిసి వేశారు. ఇది చేను మూడు మూడు ఎకరాలు ఉంది. అది చూపించాను కదా మొన్న మీకు, అది కాలీఫ్లవర్ తోట. ఇదిగోండి మా ఇంటికి వెళ్ళే దారి పొలం నుంచి. ఇది మా ఫామ్ హౌస్ చూడండి. ఇదిగోండి అరటి చెట్లు ఎంత గలీజ్ ఉంటే ఇప్పుడు అన్ని పోల్స్ వేసాం, మొత్తం పదిహేడు పోల్స్ వేస్తున్నాం. ఇక దగ్గరికి పడ్డది ఇవాళ, ఇవాళ పోల్స్ అయిపోతే ఇక రేపు మెష్ లాగేస్తాం. లింక్ మెష్ రేపు కూడా వీడియో పెడతా లాగేటప్పుడు. అటు వేసేసాం, అటువైపు చూడండి, ఇదిగోండి అటువైపు వేసాం, ఇటువైపు వేస్తాం.
ఓకే ఫ్రెండ్స్, ఇది మీకు చూపించాను. ఎందుకంటే మనం చెప్పడం కాదు, ముందు మనం కష్టపడితే మనం ముందు చేసేటోడే చెప్పే అర్హత పొందుతాడు. అంతేగాని చేయకుండా మనం ఉట్టి మాటలు మీకు చెప్పడం కరెక్ట్ కాదుగా. మీరు చేస్తున్నామో లేదో మీకు అర్థం అవ్వాలి. చూస్తున్నారు కదండి మా ఇల్లు, ఇది కూడా మేము సొంతంగా సగం మంది సగం ఇల్లు మేమే దీన్ని కష్టపడి కట్టుకున్నాం. కష్టపడటం అనేది నిజంగా చాలా అదృష్టం ఉండాలి, కష్టపడటానికి కూడా అదృష్టం ఉండాలి. చాలామంది ఏదో వర్కర్లు పెట్టేసాం చేపించేసాం అని స్టైల్గా చెప్తారు. అది స్టైల్ కాదు, అసలు కష్టపడితే వచ్చే ఆరోగ్యం మీకు దొరకాలంటే అదృష్టం కూడా ఉండాలి. ఎందుకంటే ప్రతి పనికి మీరు కష్టపడండి ఫ్రెండ్స్. మీ అందరికీ నేను చెప్పే మంచి మాట ఏంటంటే కష్టపడితే ఆయుష్ పెరిగిద్ది, ఆరోగ్యం బాగుంటుంది, మనకి శరీరం కూడా చాలా ఫ్లెక్సిబుల్ అయిపోద్ది, చాలా మంచిది. కష్టం పని చేయడం అనేది అసలు నిజంగా పనే దైవం. Work is worship, work for health తెలుసుకుంటున్నారు కానీ పని మీకు మీకు చూపిస్తున్నా మొత్తం చూడండి. ఇక చూడండి ఇది మా లొకేషన్. ఇప్పుడు ఐదు ఆరు సూర్యుడు అస్తమిస్తున్నటువంటి టైం చూడండి. సూర్యాస్తమయం కూడా చూపించా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఈ విధంగా మీరు కూడా ప్రతి పనిని మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ మీకు కుదిరినంత వరకు మీరే చేసుకోండి. ఇక తప్పదంటేనే వేరే వాళ్ళకి ఇవ్వండి పని. పని మీకు మీకు దొరకడం అనేది కూడా మీ అదృష్టం. చాలా ఆరోగ్యం ఆనందంగా ఉంటుంది, మన సంతోషంగా. మాకేం కష్టం అనిపించదు, కష్టం చేస్తున్నాం కానీ కష్టం అనిపించదు, మాకు ఇష్టంగా చేస్తున్నాం కానీ కష్టం అనిపించదు ఫ్రెండ్స్. కనుక దయచేసి పనులన్నీ కూడా మీరు చేసుకోండి మంచిగా. ఇదిగోండి మా లొకేషన్, మా ఇల్లు, మా రామాలయం ఇటు, మా సీసీ రోడ్డు మా ఇంటి ముందు నుంచి ఇది రామాలయానికి వెళ్ళిపోద్ది, అది మెయిన్ రోడ్డు కనబడుతుందిగా ఫ్రెండ్స్ అది. ఓకే, ఇది పల్లెటూరు వాతావరణం, పాత అంజనాపురం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మేము ఇంకా ఎన్ని పనులు చేస్తాము, ప్రతి పనిని కూడా మీ వీడియోలో పెట్టి చూపిస్తూ ఉంటాం. మీరు కూడా సొంతంగా పనులు మీరు ఓన్గా చేసుకోండి. ఎక్కడికైనా వెళ్ళాలన్నా బైక్ బైక్ ఉపయోగించుకోండి. ఒక కిలోమీటర్ దూరం వెళ్ళేదైతే కాలినడకన వెళ్తూ ఉండండి, అలవాటు చేసుకోండి. హెల్త్ చూసుకోండి ముందు, ఎన్ని ఉన్నా హెల్త్ లేకపోతే జీరో అయిపోతారు. కనుక ఫ్రెండ్స్, ఇదంతా మీ మీ యొక్క ఆరోగ్యం కోసం, మీ బాగు కోసం, మీ శ్రేయోభిలాషిగా నేను చెప్తున్నాను. కనుక మా యొక్క వీడియోలు మీరు చూస్తూ మా ఫాలో అవుతూ మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఆనందంగా జీవిస్తారని ఆశిస్తూ ఈ వీడియో మీకోసం ఈ మకర సంక్రాంతి కనుమ సందర్భంగా వీడియో మీకు పెడుతున్నాను ఫ్రెండ్స్. ఓకే, జై హింద్, జై భారత్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్లు తెలియజేయండి. మీరు కామెంట్ చేస్తే మేము దానికి ఆన్సర్ కూడా చెప్తాం. హెల్త్ పరంగా ఎటువంటి డౌట్స్ వచ్చినా ఎలా చేయాలన్నా మీకు అవకాశం ఎలా చేసుకోవాలో అవకాశం కల్పించుకోవడమే మన అదృష్టం. పని ఉంటే పని మనం చేసుకోవడం అదృష్టం. కనుక దయచేసి మీ పనులు మీరు సొంత పనులు మీరు చేసుకోండి. వర్కర్ చిన్న పనికి కూడా వర్కర్ల మీద ఆధారపడకండి. ఈ రోజుల్లో వర్కర్లు దొరక దొరకడం కూడా కష్టమైంది కనుక మీరు దయచేసి మీ పని మీరు ఓన్గా చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇగోండి మా ఇంటి మా ఇంటి దగ్గర చిట్టమ్మ గారు అనేసి వాళ్ళు కూడా ఇరుగు పొరుగు మంచోళ్ళు. ఆ చిట్టమ్మ, ఈ మా ఇంటి పక్కన వీరమ్మ గారు, వీళ్ళందరూ మంచి మనుషులు, నైబర్స్ మాకు. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్. ఇదిగోండి మా మందార పూలు చూడండి ఎలా పూస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, నమస్తే.